Hi, చంద్రుడిపై మానవుడు అడుగు పెట్టింది నిజమేనా? ఒకవేళ అది నిజమైతే ఇప్పటి వరకు ఎంతమంది చంద్రుడిపై అడుగు పెట్టారు అనే విషయాన్ని ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. సో దీన్ని ఈ విషయం చూడడానికి ముందు మనం కొంత దానికి సంబంధించిన చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఒకటి సెకండ్ వరల్డ్ వార్ అంటే నైన్టీన్ థర్టీ నైన్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు మధ్యలో సెకండ్ వరల్డ్ వార్ జరిగింది. సో ఇది జరిగిన తర్వాత కోల్డ్ వార్ అంటే ప్రచ్ఛన్న యుద్ధం అనేది స్టార్ట్ అయిందనమాట. అంటే ప్రపంచంలో అగ్రరాజ్యంగా ఉండడానికి రకరకాల దేశాలు పోటీ పడ పడే విధంగా ప్రచ్ఛన్న యుద్ధం స్టార్ట్ అయింది. సో దీంట్లో ముఖ్యంగా సోవియట్ యూనియన్, అమెరికా ఒకదాని మీద ఒకటి పై చేయి సాధించడం కోసం విశ్వ ప్రయత్నాలు చేశాయన్నమాట. సో ఈ కాంటెక్స్ట్లో ఏం జరిగిందంటే నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో సోవియట్ యూనియన్, అప్పట్లో ఇప్పుడు రష్యా, స్పుత్నిక్ అనే ఒక రాకెట్ రాకెట్ను స్పేస్లో ప్రవేశపెట్టింది. అట్లాగే నైన్టీన్ సిక్స్టీ వన్లో యూరి గగారిన్ అనే ఒక అతన్ని స్పేస్లోకి తీసుకెళ్లి తిరిగి భూమి మీదకి క్షేమంగా తీసుకొచ్చింది. సో ఇవన్నీ జరిగిన తర్వాత సహజంగానే పక్క దేశాలు అంతరిక్షం మీద ఆధిపత్యం రుచించినటువంటి అమెరికా అప్పటి అధ్యక్షుడు కెనడీ ఎట్టి పరిస్థితిలో వీటన్నిటికంటే మించి అంతరిక్షంలో అద్భుతమైన విజయం జరగాల అనేటువంటి ఉద్దేశంతో నాసా సైంటిస్టులకి ఒక టార్గెట్ లాంటిది విధించాడనమాట. ఎట్టి పరిస్థితుల్లో చంద్రుడిపైకి మనిషిని పంపించి తిరిగి భూమి మీదకు సేఫ్గా తీసుకురావాలి అని ఆ మిషన్ యొక్క టార్గెట్. సో ఇది వచ్చి ఈ మిషన్కి వాళ్ళు పెట్టిన పేరు అపోలో గ్రూప్ అనమాట, అపోలో మిషన్. అపోలో మిషన్లో దాదాపు ఒకటి నుంచి పద్దెనిమిది వరకు, పదిహేడు పద్దెనిమిది వరకు రాకెట్లు ఆ మిషన్ ద్వారా రకరకాల రాకెట్ ప్రయోగాలు చేశారనమాట. సో వీటిలో చాలా వరకు ప్రయోగాలు స్పేస్లోకి వెళ్ళడం, తిరిగి రావడం, అక్కడి నుంచి మూన్ చంద్రుడి ఆర్ కక్షలోకి వెళ్ళడం, తిరిగి రావడం, చంద్రుడి కక్షలో నుంచి అన్మాన్డ్ వెహికల్ అంటే మనుషులు లేకుండా దేన్ని ఒకదాన్ని పంపించి తిరిగి తీసుకురావడం, అంటే రకరకాలుగా ప్రయోగాలు చేసిన తర్వాత మనకు ఈ అపోలో ఎయిట్ టు సెవెంటీ అంటే మొత్తంలో అపోలో లెవెన్ అనే మిషన్లో సాటర్న్ అనే రాకెట్ ద్వారా జూలై ఇరవై తొమ్మిది జూలై ఇరవయో తారీఖు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఫస్ట్ మనిషి చంద్రుడి మీదకి అడుగు పెట్టాడనమాట. సో కానీ సమయం గడుస్తున్న కొద్దికి ఇన్ని సంవత్సరాలు చాలా మంది వెళ్ళలేదు అని అనుమానం మొదట్లో స్టార్ట్ అయింది. తర్వాత అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి చంద్రుడిపై మానవుడు అడుగు పెట్టింది అబద్ధం, అదంతా ఒక స్టూడియోలో తయారు చేసినటువంటి వీడియో, ఈ అప్పుడున్న టెక్నాలజీకి అప్పుడున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం చంద్రుడి మీదకు ఒక మనిషిని సేఫ్గా తీసుకెళ్లి తిరిగి తీసుకురావడం అనేది దాదాపు అసాధ్యం అనేటువంటి ఇది ఒక ప్రశ్న స్టార్ట్ అయ్యి ప్రపంచం మొత్తానికి ఆ అనుమానం ఇప్పటికీ ఉంది అనమాట. సో దీనికి అనేక సార్లు నాసా దానికి తగ్గ కౌంటర్ ఇస్తా వాటన్నిటిని కాదు ఇది ఈ విధంగా జరిగింది అని చెప్పుకుంటూ వచ్చారన్నమాట. సో ఈ మూన్ ల్యాండింగ్ నిజంగా జరిగింది అని చెప్పడానికి ఆధారాలు అన్నమాట. ఈ ఆధారాలు కానీ మనం ఒకసారి చూసుకున్నటువంటిది అయితే ఇతర దేశ ఈ మూన్ ల్యాండింగ్ అనేది నిజంగా జరిగిందా అంటే ఇతర దేశాలు కూడా చేశారు. అప్పట్లో సోవియట్ యూనియన్ రష్యాకి అమెరికాకి పెద్ద శత్రువే. వాళ్ళు నాసా మిషన్ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేశారు అనమాట. ఒకవేళ అది వాళ్ళు చేసింది కనుక అబద్ధం అని తెలిసింటే వాళ్ళు ఖచ్చితంగా అప్పుడే బయట పెట్టింటారు. సో అట్లాంటి జరగలేదు కాబట్టి ఇది జరిగింది అనడానికి ఇది ఒక ఉదాహరణ. అలాగే చంద్రుడి పైన ఆప్టికల్ ఫైబర్ లేజర్స్ అద్దాలను కూడా అక్కడ పెట్టారనమాట, ఫైబర్ లేజర్ అద్దాలని. సో ఇది వచ్చి అపోలో లెవెన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఈ మిషన్స్ లో అక్కడ పెట్టారనమాట. భూమి నుండి లేజర్ బీమ్ కానీ మనం పంపితే అది అద్దం తాకి తిరిగి వస్తుంది. ఇవి ఇప్పటికి కూడా పనిచేస్తున్నాయి. అంటే చంద్రుడిపై మనిషి అడుగు పెట్టినాడు అనడానికి ఇది ఖచ్చితంగా ప్రూవ్ చేయడానికి ఇది ఒక ఆధారం అనమాట. అలాగే నాసా మిషన్ లో దాదాపు నాలుగు లక్షల మంది అత్యంత ఎడ్యుకేటెడ్ సైంటిస్టులు రకరకాల హోదాల్లో అప్పుడు పనిచేసి ఈ మిషన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారు. అప్పుడు అన్ నాలుగు లక్షల మందిని మోసం చేసి ఈ మిషన్ ని ఎక్కడో రికార్డ్ చేయడం అనేది దాదాపు అసాధ్యం. సో ఇది కూడా మనిషి ఖచ్చితంగా చంద్రుడిపై అడుగు పెట్టాడు అనడానికి ఇది ఒక ఉదాహరణ. అట్లాగే నాసా వాళ్ళు దాదాపు అపోలో లెవెన్ నుంచి twelve, fourteen, fifteen, sixteen, seventeen అంటే దాదాపుగా ఆరు మిషన్ల ద్వారా పన్నెండు మందిని స్పేస్లోకి పంపించారు. పంపించి తిరిగి సేఫ్గా భూమి మీద తీసుకువచ్చారు. అపోలో లెవెన్ నుంచి ఇద్దరు, అపోలో ట్వెల్వ్ నుంచి ఇద్దరు, ఫోర్టీన్ నుంచి ఇద్దరు, ఫిఫ్టీన్ నుంచి ఇద్దరు, సిక్స్టీన్ నుంచి ఇద్దరు, సెవెంటీన్ నుంచి ఇద్దరు, ఇంతమందిని స్పేస్లోకి తీసుకు మూడు చంద్రుడి పైన అడుగుపెట్టి తిరిగి భూమి మీదకి స్పే సేఫ్గా తీసుకొచ్చారు. ఈ సేఫ్గా తీసుకెళ్లి తీసుకొచ్చే క్రమంలో వాళ్ళు దాదాపు మూడు వందల ఎనభై కేజీల చంద్రుడి నుంచి అక్కడి నుంచి రాళ్ళు కానీ రకరకాల మెటీరియల్ కానీ భూమి మీద తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి వాళ్ళు అన్ని దేశాలకు చాలా వరకు అప్పట్లో సైన్స్ ప్రకారం అడ్వాన్స్ అయిన దేశాలకు కూడా వాటిని ఇచ్చారన్నమాట. ఆ ఇచ్చిన తర్వాత ఆ శాంపుల్స్ మన ఇండియాలో కూడా ఇప్పటికి కూడా నేషనల్ సైన్స్ మ్యూజియంలో ఢిల్లీలో ఉంది. సో ఒకవేళ ఇది ఇది నిజం, అది అబద్ధమైనప్పుడు నాసా అలాంటిది ఎక్కడో తీసుకొచ్చి చంద్రుడిపై అడుగు పెట్టకుండానే మిగతా దేశాలకు ఇచ్చి వాటి మీద ప్రయోగాలు చేయండి అని చెప్పదు కదా. తర్వాత ఇది ఒక ఉదాహరణ. అట్లాగే ప్రత్యక్షంగా లైవ్ టెలికాస్ట్ చేశాం. చంద్రుడిపై నడుస్తున్న వ్యోమగాముల వీడియోలు ప్రత్యక్షంగా ప్రపంచం అంతా చూసినప్పుడు అన్ని ఛానల్స్లో, అంటే అప్పట్లో చాలా లిమిటెడ్ ఛానల్స్ ఉన్నాయి, అట్లాగే పత్రికల్లో కానీ మెయిన్గా ఆ సిగ్నల్స్ అమెరికాలోనే కాకుండా ఆస్ట్రేలియా, స్పెయిన్ లాంటి దేశాల్లో కూడా లైవ్ టెలికాస్ట్ జరిగింది. సో ఇది అక్కడ షూటింగ్ అని చెప్పడానికి ఎటువంటి ఆధారం లేదు కదా, లైవ్ టెలికాస్ట్ ఆ విధంగా జరగదు కదా. అట్లాగే ఇంకొక ఉదాహరణ, చంద్రుడిపై పో చంద్రుడి పైన నాసా మరియు మిగతా దేశాల అపోలో ల్యాండింగ్, నాసా అక్కడ పంపించినటువంటి అపోలో ల్యాండింగ్ కొన్ని గుర్తులు అక్కడే ఉన్నాయి. అటువంటి వాటిని మన ఇస్రో కూడా ఫోటోలు తీసింది. దాంట్లో ల్యాండర్లు కానీ మనిషి నడిచిన పాదాలు, మానవ నడక ముద్రలు కూడా కనిపిస్తాయి అన్నమాట. సో ఈ రాకెట్ టెక్నాలజీ అప్పట్లోనే ఉంది. అపోలో అప్పటి సాటర్న్ ఫైవ్ రాకెట్ చాలా శక్తివంతమైంది అనమాట. నాసా వాళ్ళు ఎన్నో ఏళ్ళు అప్పటికి అంటే దాదాపుగా సక్సెస్ఫుల్గా లక్షల మంది కలిసి పనిచేస్తే గానీ అది జరగలేదు అనమాట. సో ఇప్పుడు అందరికి వచ్చే కామన్ డౌట్, పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే చంద్రుడిపైకి మనిషిని పంపించింటే తరువాత ఎందుకు మనిషిని పంపించలేదు? ఎందుకంటే అంత టఫ్ మిషన్ అయినప్పుడు అప్పుడున్న లిమిటెడ్ టెక్నాలజీతో పంపించారంటే ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో ఎందుకు పంపించలేదంటే, సో బేసిక్గా అప్పుడు వాళ్ళు రష్యా మీద అంటే సోవియట్ యూనియన్ మీద ఆధిపత్యం కోసం ఇంత ప్రయత్నం చేశారు. తర్వాత వాళ్ళ ప్రయారిటీస్ అనేది చాలా చేంజ్ అయిపోయాయి అనమాట. వాళ్ళు తర్వాత స్పేస్లోకి మనుషులు పంపించడం, సాకెట్ రాకెట్లు పంపించడం, రకరకాల టెక్నాలజీని డెవలప్ చేయడం, మార్స్ పైకి రోవర్లు పంపించడం, అంటే రకరకాల వాళ్ళ ప్రయారిటీస్ అన్ని షిఫ్ట్ చేసుకున్నారు. చేసుకొని అది పైగా చంద్రుడి పైకి మనిషిని పంపి చాలా ఖర్చుతో కూడుకున్న పని ఒకటి. అప్పట్లో సోవియట్ యూనియన్ జయించా గెలిచేసాం వాళ్ళని, తర్వాత మళ్ళీ వాళ్ళకి అది టార్గెట్ కాకపోవడం ఒకటి. తర్వాత గగన్యాన్ మిషన్లు కానీ రకరకాల మళ్ళీ అంత ఖర్చు పెట్టి మనుషులు పంపించాల్సిన అవసరం వాళ్ళకి రాలేదు కాబట్టి అది ముందుకు తీసుకెళ్ళారు. ఒకవేళ అయితే అప్పటికీ రికార్డులు ఎందుకు బయట ప్రపంచానికి తెలియకుండా కారణాలు చెప్పింది అనమాట. సో ఇలా మనం చూసుకున్నటువంటిదైతే తర్వాత ఇప్పుడు అంటే మనం మన ఇస్రో కూడా Chandrayaan one, Chandrayaan two, Chandrayaan three three missions జరిపింది ఇప్పటివరకు. చంద్రయాన్ వన్ చంద్రుడు కక్షలోకి వెళ్ళి తిరిగి రావడం, చంద్రయాన్ టూ సేఫ్ ల్యాండింగ్ అవడానికి కొన్ని సెకండ్ల ముందు అది విఫలమవడం, అలాగే చంద్రయాన్ త్రీ చంద్రుడి పైకి రోవర్ని పంపించి సక్సెస్ఫుల్గా అక్కడి నుంచి మనకు కావాల్సిన డేటాను తెప్పించడం. సో ఇది చాలా లిమిటెడ్ కంట్రీస్కి ఇప్పటివరకు పాసిబుల్ అయింది. సో ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఎందుకు చంద్రుడిపైకి మానవుని పంపించడానికి ఏ దేశాలు ప్రయత్నం చేయాలంటే భారీ ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆర్టిమిస్ అనే ఒక ప్రోగ్రాం ద్వారా నాసా ఇప్పటికే ఆ దిశగా ప్రయత్నాలు చేస్తుంది. మరో రెండేళ్లు మనుషులు తిరిగి చంద్రుడిపై వెళ్ళి తిరిగి తీసుకురావడానికి, దాన్ని తీసుకురావడమే కాదు అక్కడ ఏకంగా స్టేషన్ బేస్ స్టేషన్స్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తా ఉందన్నమాట. సో బై అండ్ లార్జ్గా చంద్రుడు మానవుడిపై అడుగు పెట్టాడు అన్నది నూటికి నూరు శాతం నిజం. సో అనుమానాలు దాంట్లో ఎటువంటిది లేదు. దానికి కావాల్సినటువంటి సమృద్ధమైనటువంటి డేటా, దానికి కావాల్సిన డౌట్లు, అన్ని క్లారిఫికేషన్స్ కూడా మనకు అమెరికన్ స్పేస్ ఏజెన్సీ నాసా ఇప్పటికీ ప్రపంచం మొత్తంతో షేర్ చేసుకుంది. కొన్ని వేల రికార్డింగ్స్, ఫొటోస్, రికార్డింగ్స్ అన్ని వాళ్ళకి ఇచ్చి ఆ డౌట్లు అనేది క్లారిఫికేషన్ చేసింది అనమాట. సో ఇది సో ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేశారంటే వాళ్ళకి స్పేస్ గురించి దాని మీద అవగాహన మరింత పెరగడం కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని నా వ్యక్తిగత అభిప్రాయం. Thank you. జై హింద్.